వచ్చేస్తాను, మిగతా తప్పకుండా.
శ్రీమాత్రే నమః.
ఈ భీమవరం అమ్మో, ఈ పాప మనవరాలు ఎవరు?
అందరికీ శుభోదయం అండి. వర్షాలు ఒక పక్కన పడుతూనే ఉన్నా చాలా ఉక్కపోస్తుంది కదా. నన్ను అలాగే సింథటిక్ శారీస్ అవి కట్టుకోవచ్చు కదా అంటే మా కోడళ్ళు, నేను అస్సలు ఒంటి మీద పెట్టుకోలేకపోతున్నానమ్మా, ఉక్కపోసేస్తుంది చాలా, ఇంకా కొన్నాళ్ళు కాటన్సే అయినా పర్వాలేదు, మా వ్యూవర్స్ అలవాటు పడిపోయారు నా కాటన్ చీరలకి అని చెప్పాను.
బాగా చేస్తుంది. విడిగా అయితే నేను పేపర్లో ఈవినింగ్ చెప్తాను, తిన్నాక పేపర్లో ఓకే సార్.
మామూలుగా ఇంట్లో కట్టుకుంటా కదా, ప్రత్యేకంగా ఎందుకు తయారు అని చెప్తున్నానుగా. నేను వేడి భరించలేను అసలు. ఇంకా బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తప్పక కాసేపు ఏదో ముళ్ళ మీద ఉన్నట్టు కట్టుకుంటాను. ఇంటికి రాగానే ఎప్పుడు కాటన్ చీర కట్టేసుకుందామా అని చూస్తాను. అంటే నాకు ఇక్కడ గంజి పెట్టి మా వాచ్మెన్ వాళ్ళు ఇస్త్రీ చేస్తారు, అందుకని ఇబ్బంది ఉండదు అది. అందువల్ల మిగతా సింథటిక్స్ వేరే ఫ్యాన్సీ అన్నీ అలా కొత్త వాటిలాగానే ఉండిపోతూ ఉంటాయి. ఎక్కువ కాటన్వి కొనుక్కుంటా, అవే కొనుక్కుంటూ ఉంటాను, అవే కట్టుకుంటూ ఉంటాను. ఏదైతే అని ఆ 10 నిమిషాలు కూడా ఇంట్లో ఉన్నప్పుడు భరించలేక, అంతకన్నా ఏం లేదు. అయితే ఈరోజు ఒక సరదా అయిన విషయం చెప్తున్నానండి. సరదా అంటే ఈస్ట్ వెస్ట్ గోదావరి వాళ్ళ స్లాంగ్ని, మాట తీరుని చాలామంది ఏడిపిస్తారు. ఆయ్ అంటారు, మేం గోదావరి వాళ్ళమండి అని వస్తూ ఉంటుంది. నిజం చెప్పాలంటే మరి నేను వెస్ట్ గోదావరిలో పుట్టాను, పెరిగాను. అక్కడ మా అమ్మమ్మ గారిది, మా నాయనమ్మ గారిది కూడా వెస్ట్ గోదావరి. తర్వాత అంతా ఎడ్యుకేషను, నేను పెరగడం, తర్వాత పెళ్ళయ్యాక అంతా ఈస్ట్ గోదావరి. మరి మాకు ఆ స్లాంగ్ ఏం అలవాటు అవ్వలేదండి. నాకని కాదు, మా వాళ్ళకి కానీ ఎవరికి కానీ. మరి మూల మూలల్లో పల్లెటూళ్ళలో వాడతారేమో కానీ మరి మేము మామూలుగానే మాట్లాడుతున్నాం కదా, మీరు చూస్తున్నారు కదా, ఏంటో అలా ఏడిపించేస్తారు. మేము కొన్నాళ్ళు విజయవాడలో ఉండేవాళ్ళం. మీ గోదావరి వాళ్ళు సాగదీసుకుంటూ మాట్లాడతారు అనేవారు వాళ్ళు. అలా ఏం మాట్లాడతాం, మామూలుగానే మాట్లాడతాం కదా. అస్తమాను ప్రతిదాన్ని నేను ఏదో మీమ్స్ ఏవో చూశాను, ఏదో వీడియో ఏదో, అందులోనే ఆ అమ్మాయి ఏదో వాళ్ళు IT job చేస్తున్నారు, హోటల్కి వెళ్ళారు, యాసతో మాట్లాడుతున్నారు. ఏ కూలింగ్ ఎక్కలేదా ఇలాగా అలా సినిమాలో డైలాగ్ లాగా వాళ్ళ మాట పద్ధతి అంతా కూడా అదే ఉంది. మనం గోదావరి వాళ్ళమని తెలియాలంటి అనుకుంటూ అలా ఎందుకుంటుంది? చదువుకోని వాళ్ళు మూల ప్రాంతాల్లో వాళ్ళు మాట్లాడతారేమో కానీ చదువుకున్న కుటుంబాల్లోంచి వచ్చిన వాళ్ళు ఎవరు మరి మాట తీరు అలా ఉండదు. మరి మేము ఇక్కడేగా ఈ గోదావరి డిస్ట్రిక్ట్స్లోనే కదా పెరిగాము, మరి మా మాట తీరు అలా ఏమి ఉండదే. మాది కానీ మా పిల్లలది కానీ మా రిలేటివ్స్గా ఎవరిది ఉండదు అలాగా. అలాగే భీమవరం మా అమ్మగారు వాళ్ళ అమ్మమ్మ గారు ఊరు, తరచూ చిన్నప్పుడు వెళ్ళేవాళ్ళం. భీమవరంలో కూడా మేము భీమవరం అనేవాళ్ళం, భీమవరం అంటారు.
ఆయ్ అంటారు. మరి కొంతమంది సినిమాల్లో చూపిస్తారు అలా అతిగా, లేకపోతే ఏంటో తెలీదు అలా మాట్లాడతారంటారు. కానీ మరి మా వాళ్ళు ఎవ్వరూ అలా మాట్లాడేవారు కాదు. మరి ఎందుకు ఇలా ఇంత యాస ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నారో, తెలంగాణ వాళ్ళ స్లాంగ్ని ఒకటి, ఈ గోదావరి డిస్ట్రిక్ట్స్ స్లాంగ్ని ఒకటి చాలా ఏడిపిస్తారు అది. కానీ మరి నేను మాట్లాడుతున్నాను, నా మాట పద్ధతి మీరు వింటున్నారు కదా, అలా ఎలా ఉంది? లేదు కదా. మరి మాది గోదావరి డిస్ట్రిక్ట్స్ మావి. మరి ఎందుకు అలా పేరు పడిపోయిందో, ఎందుకు అలా ఏడిపిస్తూ ఉంటారో నాకైతే అర్థం కాదు. అలాగే తెలంగాణ వాళ్ళకి కూడా అనిపించవచ్చు, మన మాట తీరుని ఎందుకు అలా ఇచ్చేస్తారు అని వాళ్ళకి నచ్చపోవచ్చు. నాకైతే మాకు నచ్చదు, నాకు మా పిల్లలకి మరీను చూపించేస్తారు, అలా ఎలా మాట్లాడతాం మనం, మామూలుగానే మాట్లాడతాం కదా అని చెప్పి. కొన్ని మూల మరీ లోపలికి వెళ్ళిపోయి కోనసీమ లోపల పల్లెటూళ్ళు వాళ్ళది కొంత యాస ఉండడం నేను చూశాను. అంతేగాని సాధారణంగా అయితే మరి మాకైతే ఎటువంటి యాస రాలేదు, మేము మామూలుగానే మాట్లాడతాం. చిన్నప్పటి నుంచి ఈ గోదావరి డిస్ట్రిక్ట్స్లోనే పెరిగాం. మా కోడళ్ళు కానీ మేము కానీ వాళ్ళు ఈ గోదావరి డిస్ట్రిక్ట్ వాళ్ళే, వాళ్ళు కానీ ఎవరు మేము అలా యాసగా ఎవరు మాట్లాడం. మరి మీ అభిప్రాయం ఏంటి? మీకు యాస ఉందా? మీ భాషలేంటి? వాటి గురించి కూడా చెప్పండి. ఎప్పుడు ఏదో సీరియస్ టాపిక్ ఎందుకు, ఇవాళ అసలు ఈ భాషల గురించి చెప్దాం, ఈ స్లాంగ్ గురించి అందరూ ఏంటి ఇలా వాడేసుకుంటున్నారు రీల్స్లో వాటిల్లోనూ ఏంటి అని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది. ఈరోజు అందరూ లంచ్ బాక్సులు, స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు హడావిడిలో ఉండుంటారు. నేను ఈ వీడియో చేస్తున్నాను ఇప్పుడు. మీకు ఖాళీ అయినప్పుడు చూసి మా భాష మీద మీ అభిప్రాయాన్ని చెప్పండి. మా గోదావరి వాళ్ళ భాష మీద ఎందుకు అలా ఎక్కువ వస్తాయి, ఎందుకు అలా అందరూ సోషల్ మీడియాలో అదొక వైరల్గా చూపిస్తున్నారు అని చెప్పి. మాకైతే ఎటువంటి ఆశ లేదు. మీ అభిప్రాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మరి సాయంత్రం మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. మీ స్నేహితురాలు విజయ పన్నాల.